తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన కులగణన సర్వే ఫలితాల్లో తీవ్రమైన గందరగోళం నెలకొందని జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షుడు గుజ్జ సత్యం అన్నారు. బీసీ జనాభాను తగ్గించి చూపడంపై వెంటనే సమగ్ర సమీక్ష జరపాలని ఆయన డిమాండ్ చేశారు. గతంలో సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం బీసీల జనాభా యాభై రెండు శాతం ఉన్నట్లు పేర్కొన్నారు. తాజా కులగణనలో బీసీ ఆ శాతాన్ని నలభై ఆరు పాయింట్ ఇరవై ఐదుగా చూపించడం ఏంటని ఆయన ప్రశ్నించారు. బీసీల రాజకీయ హక్కులు, విద్య, ఉద్యోగ రిజర్వేషన్లను దెబ్బతీసేందుకు ప్రభుత్వం కుట్ర పన్నిందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
తెలంగాణ ప్రభుత్వం రిలీజ్ చేసిన సమగ్ర కులగణన పూర్తిగా తప్పుల తడక, అంత గందరగోళమైన ఫ్యాబ్రికేటెడ్ నివేదిక, అగు మేఘాలపైన సంపూర్ణంగా నిర్వహించక ఏదో ఇవ్వాలి కాబట్టి స్థానిక సంస్థల ఎలక్షన్లు దగ్గరకు వస్తున్నాయి, ఆ ఎలక్షన్ల లోపు ఏదో చేయాలనే నామమాత్రంగా మాత్రమే జరిగిన నివేదికగా ఇది కనబడుతున్న మిత్రులారా, మీరు గమనిస్తే తెలంగాణ పోర్టల్లో ప్రభుత్వం అధికారికంగా రెండు వేల పదకొండు సెన్సెస్ ప్రకారం తెలంగాణ జనాభా మూడు కోట్ల యాభై లక్షలుగా పేర్కొంటూ నివేదించింది. నివేదించిన తర్వాత.